On the day of Pentecost, God sent his Holy Spirit to the world.
Pentecost దినాన దేవుడు తన పరిశుద్ధాత్మని లోకంలోనికి పంపించాడు.
First, God sent his son, Jesus,
మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభు వారి మీద పంపించారు.
and then Jesus went back and sent the Holy Spirit.
ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మని పంపించారు.
And when the Holy Spirit came into people, then they could become sons and daughters of God.
పరిశుద్ధాత్ముడు ప్రజల హృదయంలోనికి వచ్చినప్పుడు వాళ్ళు దేవుని యొక్క కుమారులుగాను కుమార్తెలుగాను మార్చబడతారు.
And what does the Holy Spirit come inside to do?
పరిశుద్ధాత్ముడు లోపలికి వచ్చి ఏం చేస్తాడు?
Read in Second Corinthians chapter three.
రెండు కొరింథీ మూడో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే
It speaks here about verse Second Corinthians three seventeen about the Holy Spirit as Lord of our life.
రెండు కొరింథీ మూడు పదిహేడులో ప్రభువే ఆత్మ, మన జీవితాల్లో ఆయన ప్రభువుగా ఉంటాడు.
The Holy Spirit is the Lord of our lives.
పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ప్రభువుగా ఉంటాడు.
If we make him Lord of our life, what will happen?
మన జీవితంలో పరిశుద్ధాత్ముడిని ప్రభువుగా చేసుకుంటే ఏమి జరుగుతుంది?
In the next verse,
తర్వాత వచనం,
he will show us the glory of Jesus in front of us,
ఆయన యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను మనకు చూపిస్తాడు
like in a mirror,
అద్దం వలె.
and he will change you into that likeness little by little by little.
కాబట్టి ఆత్మ చేత కొంచెం కొంచెం ఆ పోలిక చొప్పున మనం మార్చబడతాం.
That is, it says in verse nineteen, the Holy Spirit does that.
అదే పరిశుద్ధాత్ముడు చేస్తాడని ఇక్కడ చెప్పబడింది ఈ వచనాల్లో.
So, don't be deceived by people who say that the Holy Spirit comes mainly to make you speak in tongues.
పరిశుద్ధాత్ముడు వచ్చే దేనికంటే మిమ్మల్ని భాషలతో మాట్లాడింపజేయటానికి అని చెప్తారు, మోసపోవద్దు.
That is one gift of God, but that is not the main purpose of the Holy Spirit.
అది దేవుని యొక్క ఒక తలాంతు వరము, కానీ పరిశుద్ధాత్ముడు వచ్చింది ముఖ్యంగా దానికోసం కాదు.
That is one of the least of God's gifts.
అది దేవుని యొక్క వరాల్లో అత్యల్పమైనది.
But some people have made it the biggest gift.
కానీ కొంతమంది అదే పెద్దది అన్నట్టు చెప్తారు.
No, that is not the biggest gift. That is the least of the gifts.
అదేదో అత్యంత గొప్పది కాదు, కానీ చాలా అత్యల్పమైనది అది.
The greatest gift is that the Holy Spirit can make you like Jesus Christ.
గొప్ప వరం ఏంటంటే పరిశుద్ధాత్ముడు చేసేది ఏంటంటే మనల్ని క్రీస్తు యొక్క పోలికలోకి మారుస్తూ ఉంటాడు.
It says here, first of all, he'll show you what Jesus is like, the glory of Jesus.
మొట్టమొదట ప్రభు యొక్క మహిమను చూపిస్తాడు.
And then he'll make you like that little by little by little, he'll make you like Christ.
ఆ తర్వాత కొంచెం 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 క్రీస్తు వలె నిన్ను మారుస్తూ ఉంటాడు ఆ పోలికలోకి.
What does it mean to become like Christ?
క్రీస్తు వలె మార్చబడటం అంటే ఏంటి?
It's not that our face will become like Christ.
అంటే మన ముఖము క్రీస్తు యేసు ప్రభు ముఖంలాగా మారుతుందని కాదు.
I'm not talking about physical likeness.
Our face will never become like Christ.
భౌతిక సంబంధమైన దాని గురించి నేను చెప్పట్లేదు. భౌతిక సంబంధమైన ముఖం ఎప్పుడు యేసు ప్రభు వలె మారదు.
All of us have different faces that will remain different.
మనందరికీ రకరకాల ముఖాలు ఉన్నాయి, అలానే ఉంటాయి.
But our life will become more like Christ's life,
కానీ మన జీవితం అనేది యేసుక్రీస్తు ప్రభువారి జీవితం వలె మార్చబడుతుంది.
little by little by little.
కొంచెం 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 కొంచెం.
That means my speech will become more Christ-like every day.
నేను మాట్లాడే మాటలు క్రీస్తు ప్రభు వలె మాటల వలె మార్చబడుతూ ఉంటాయి.
I will handle money the way Jesus handled money.
యేసుక్రీస్తు ప్రభువారు డబ్బుతో ఏ విధంగా వ్యవహరించారో నేను అలానే వ్యవహరిస్తాను.
I will love my enemies like Jesus loved his enemies.
నా శత్రువులు నేను యేసు ప్రభు శత్రువుల్ని ఎలా ప్రేమించాడో నేను అలానే ప్రేమిస్తాను.
I will love people like Jesus loved people.
యేసు ప్రభు యేసు ప్రభు వారు ప్రజల్ని ఏ విధంగా ప్రేమించారు నేను అలానే ప్రేమిస్తాను.
I will humble myself like Jesus humbled himself.
యేసు ప్రభు వారు తను తాను ఏ విధంగా తగ్గించుకున్నారో నన్ను కూడా నేను తగ్గించుకుంటాను ఆ విధంగా.
I will seek the glory of God like Jesus sought the glory of God.
యేసుక్రీస్తు ప్రభు వారు దేవుని మహిమను ఏ విధంగా చూశారో నేను కూడా ఆ విధంగా దేవుని యొక్క మహిమ కోసం చూస్తాను.
That is the Christian race.
అదే క్రైస్తవ పరుగు పందెం.
So the starting line is when we are born again.
ప్రారంభ గీత ఏంటంటే మనం తిరిగి జన్మించినప్పుడు అక్కడికి వస్తాం.
Like, you know, in a race, you first come to the starting line,
ఏ పరుగు పందెమైనా ఎవరైనా ప్రారంభ గీత దగ్గరే ప్రారంభిస్తారు.
and then there's a finishing line.
ముగింపు గీత ఉంటుంది తర్వాత.
The starting line is where you're born again and you ask Christ to come into your life.
ప్రారంభ గీత ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువుని హృదయంలోనికి రమ్మని నువ్వు తిరిగి జన్మిస్తావు.
The finishing line is where you become completely like Jesus Christ in your personality.
ముగు ముగింపు గీత ఏంటంటే నువ్వు సంపూర్ణంగా క్రీస్తు వలె మార్చబడతావు.
That will happen when Christ comes back.
యేసుక్రీస్తు ప్రభువారు మరలా వచ్చినప్పుడు అది జరుగుతుంది.
Now we are in this in-between period today,
మనం ఇప్పుడు ఈ మధ్యలో ఉన్నాం ఎక్కడో.
and we have to run this race.
ఈ పరుగు పందెంలో పరిగెడుతూ పరిగెడుతూ ఉండాలి.
We become more and more and more like Christ every day.
ప్రతిరోజు క్రీస్తు వలె తన స్వారూప్యంలోనికి మార్చబడుతూ మార్చబడుతూ ఉండాలి.
And I can't do that myself.
నా సొంత శక్తితో దాన్ని నేను చేయలేను.
I cannot decide, okay, I'm going to behave more like Christ today.
నేను ఇప్పుడు క్రీస్తు వలె ప్రవర్తించాలి ఈ రోజు నుంచి అని నేను అనుకుంటే,
I cannot do it even if I try for a hundred years.
నేను వంద సంవత్సరాలు ఆ విధంగా ప్రయత్నం చేసినా నేను ఆ విధంగా ప్రవర్తించలేను.
That's why God says you must be filled with the Holy Spirit.
అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడాలి.
And it's a wonderful thing that you can be filled with God's Holy Spirit.
దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నింపబడటం అనేది ఎంతో అత్యద్భుతమైన విషయం.
That is the most important thing you must seek for.
నువ్వు నువ్వు వెతకటానికి ఎంతో అత్యంత ప్రాముఖ్యమైన విషయం అది. దాని గురించి వెతకాలి.
Jesus called it the baptism in the Holy Spirit.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, పరిశుద్ధాత్మలో నేను బాప్తిజం ఇస్తాను అని.
Just like when you're baptized and you're put completely under the water,
నీవు నీటి బాప్తిజం తీసుకున్నప్పుడు నీటి లోపల ఏ విధంగా ముంచబడతావో
God fills us with the Holy Spirit like that.
దేవుడు కూడా పరిశుద్ధాత్మతో మనల్ని ఆ విధంగా నింపుతాడు.
And when the Holy Spirit fills us, Day by day, He will make us more like Christ.
పరిశుద్ధాత్ముడు మన మనలో నింపబడ్డప్పుడు మనం క్రీస్తు వలె ప్రతిరోజు మార్చబడుతూ ఉంటాం.
Our speech will become more Christ-like.
మన సంభాషణ అనేది యేసుక్రీస్తు ప్రభు వలె మార్చబడుతుంది.
We will not speak with anger.
మనం కోపంతో మాట్లాడం,
We will not speak in a harsh way, but we will speak more gently.
కఠినంగా మనం మాట్లాడము, కానీ సౌమ్యంగా మాట్లాడతాం.
We will not compromise with worldly things. We will be firm and steadfast.
లోకానుసారమైన విషయాలతో మనం రాజీ పడం, కానీ మనం ఖచ్చితంగా నిలబడతాం.
We will love even our enemies.
మన శత్రువులను సైతం మనం ప్రేమించగలుగుతాం.
Oh, the Holy Spirit will come inside and give me that love.
అది ఏ విధంగా జరుగుతుంది? పరిశుద్ధాత్ముడు నాలోనికి వచ్చేటువంటి ప్రేమను నాలో పుట్టిస్తాడు.
I don't have to produce that love.
ఆ ప్రేమను నేనేదే ఉత్పత్తి చేయాల్సిన అవసరం లేదు.
I may say, Lord, I cannot love that enemy. He's so bad.
ఓ ప్రభు, ఆ శత్రువు నేను ప్రేమించలేను, ఎంతో దుష్టుడు,
Okay, the Lord says, I will give you that love.
ఆ ప్రేమ నేను ఇస్తానంటాడు దేవుడు.
How do you produce the light in your room?
మీ ఇంట్లో వెలుగుని మీరు ఎలా తెప్పించగలరు?
You're not working to produce that light.
ఆ వెలుగు తీసుకొని రావడానికి మీరేం పనిచేయరు.
The electricity office sends the electricity to your house
ఆ విద్యుత్ శక్తి నుంచి, ఆ సంస్థ నుంచి విద్యుత్ మీ ఇంటికి వస్తుంది,
with a, with a wire.
ఒక వైర్ రూపంలో వస్తుంది.
And that, when you put on the switch, the light comes on.
ఆ వైర్లోనే ప్రవహించినప్పుడు మీరు స్విచ్ చేసినప్పుడు వెలుగుతుంది light.
So you're not producing the light. The electricity is coming through the wire and producing the light.
ఆ వెలుగు నువ్వేం పుట్టించట్లేదు, కానీ ఆ వైర్లో నుంచి ఆ విద్యుత్ శక్తి వచ్చి దాన్ని వెలిగిస్తుంది.
But it won't happen automatically. You have to put on the switch.
కానీ అది ఆటోమేటిక్గా జరగదు, కానీ స్విచ్ను వేయాలి.
So in the same way,
అదేవిధంగా
God will give us, like electricity, God will give us the power of the Holy Spirit.
ఆ విద్యుత్ శక్తి వల్లే దేవుడు కూడా పరిశుద్ధాత్మ శక్తిని ఇస్తూ ఉంటాడు.
And if you humble yourself
నిన్ను తగ్గించుకున్నట్లయితే,
and pray earnestly for that,
దాని గురించి నువ్వు నిజంగా మొరపెట్టినట్లయితే
then that is like putting on the switch. The Holy Spirit will fill you.
అది స్విచ్ అది స్విచ్ చేసినట్లు అప్పుడు పరిశుద్ధాత్ముడు నిన్ను నింపుతాడు.
That is how He will make us more and more like Christ.
ఆ విధంగా క్రీస్తు పోలిక చొప్పున మనల్ని మారుస్తూ ఉంటాడు.
That is the Christian race.
అదే క్రైస్తవ పరుగు పందెం.
See this verse in the Old Testament. See, we saw this uh, second, this verse we just saw, Second Corinthians three eighteen.
రెండు కొరింథీ మూడు పద్దెనిమిది మనం చూసాం.
It says, from glory to glory, He will make us into the image of Christ.
కాబట్టి ప్రభు యొక్క మహిమను అద్దం వలె మహిమ నుండి అధిక మహిమను మనం పొందుచు ఆయన పోలిక చొప్పున మార్చబడతాం.
But this will not happen automatically.
ఇది ఆటోమేటిక్గా జరగదు.
We have to pray for it.
దీని గురించి మనం ప్రార్థించాలి.